ఇక డబ్బు గురించి మీరేం ఆలోచించకండి నాన్న. మహాలక్ష్మి అత్తయ్యే సూర్యబావకు యాక్సిడెంట్ చేపించిందన్న నిజాన్ని అక్కా బావలకు చెప్పకండి, తెలిస్తే బాధపడతారు అని సీత చెప్తూ ఉంటే, లేదు సీత చెప్పను అని చెప్పి శివకృష్ణ అంటాడు. రేపు ఆపరేషన్ కాబట్టి అక్కాబావలకు తోడుగా హాస్పిటల్కి మీరు కూడా వెళ్ళండి, వాళ్ళకి కాస్త ధైర్యంగా ఉంటుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అందరికీ ధైర్యం నువ్వే సీత, పద వెళ్దాం అని చెప్పి శివకృష్ణ అంటాడు. శివకృష్ణ సీత లోపలికి వెళ్ళగానే, ఏంటి తండ్రి కూతుర్లిద్దరు రహస్యాలు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. ఏం లేదు కానీ నేను సిటీలో మంచి బకెట్ తెరిచాను, బావకు ఆపరేషన్ అయిన తర్వాత మీరంతా నా బకెట్కి రావాలి అని చెప్పి సీత అంటూ ఉంటే, అది బకెట్ కాదు సీత, బొటిక్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అదేలే మామా అని చెప్పి సీత అంటుంది. నువ్వు నిజంగా చాలా ఎదిగిపోయావు సీత, తప్పకుండా నీ బొటిక్కి వస్తాము అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. అంతా టీచర్ గారి దయ, మామ ప్రోత్సాహమే అక్క అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అంటే నీ ఎదుగుదలకు టీచర్ గారు సహాయపడ్డారనమాట అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, అవును నాన్న, టీచర్ గారికి నేనంటే చాలా ప్రేమ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఈ మేడంకి కూడా ఆ టీచర్ గారంటే ఎక్కడలేని ప్రేమ, నేను ఇస్తా అన్న డబ్బులు వద్దని టీచర్ గారి దగ్గర సహాయం తీసుకుంది అని చెప్పి రామ్ అంటాడు. ఎవరిస్తే ఏముందిలే రామ్, అంతా సీత బాగు కోసమే కదా అని చెప్పి శివకృష్ణ అంటాడు. సీత నీ బొటిక్కి ఆల్ the best అని చెప్పి సూర్య అంటూ ఉంటే, thank బావా, నీ ఆపరేషన్ కూడా బెస్ట్ ఆఫ్ లైఫ్ అని చెప్పి సీత అంటూ ఉంటే, అది లైఫ్ కాదు బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అదేలే మామ మనకి లేట్ అవుతుంది బయలుదేరదామా అని చెప్పి సీత అంటూ ఉంటే, సీత సూర్య ఆపరేషన్ పూర్తయ్యాక వెళ్ళొచ్చు కదా, అప్పటి వరకు ఉండండి సీత అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, సూర్య ఆపరేషన్ పూర్తయ్యాక మళ్ళీ వచ్చి కలుస్తాము, ఇప్పుడు మాకు పనుంది వెళ్తాము అని చెప్పి రామ్ అంటాడు. Once again thank you thank you so much Ram అని చెప్పి సూర్య చెప్తూ ఉంటాడు. ఆల్ the best సూర్య, సరే సీత వెళ్దామా అని రామ్ అంటూ ఉంటే, అమ్మ వెళ్ళొస్తాను అక్క బాయ్ అని చెప్పి సీత వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరతారు. సరే నాన్న మేం కూడా వెళ్ళొస్తాము, రేపు ఆపరేషన్కి ఏర్పాట్లు చేసుకోవాలి కదా అని చెప్పి మధుమిత అంటూ ఉంటే, సరే అమ్మా రేపు ఆపరేషన్ థియేటర్ దగ్గరకు మేం కూడా వస్తాము అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, తప్పకుండా రండి మాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అని చెప్పి సూర్య అంటాడు. దేవుడి దయ వల్ల రేపు ఆపరేషన్ సక్సెస్ అయితే అంతే చాలు అని చెప్పి లలిత దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక విద్యాదేవి సీత ఇద్దరు కలిసి కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. అప్పుడు మహాలక్ష్మి ఇంటికి వచ్చి, జన, రామ్, గిరి, అర్చన అందరూ కూడా కిందికి రండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి సీత మీ అత్తయ్య ఏవో కొంపలు మునిగినట్లు అరుస్తుంది అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, ఆవిడ కొంపలు ముంచే రకమే కానీ మునిగే రకం కాదులే అని చెప్పి సీత అంటుంది. ఏంటి పిన్ని అంత కంగారుగా ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు.
ముఖర్జీ గారి ఆఫీస్ నుంచి అగ్రిమెంట్ వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఏంటి మహా, రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ మనకు ఇస్తున్నట్టు అగ్రిమెంట్ వచ్చిందా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, కాదు, పాత టర్మ్స్ అండ్ కండిషన్స్ మార్చి కొత్తవి పంపించారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. కొత్తవేమైనా పెట్టారా వదినా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటే పెద్ద క్లాసే పెట్టారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటా క్లాస్ పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ముఖర్జీ గారు రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ ఓకే చేయాలంటే మనము మన కంపెనీ డైరెక్టర్స్తో పాటు సుమతి సంతకం చేయాలంట. ఇక ఆ మాట విని విద్యాదేవి సీత కూడా మహాలక్ష్మి దగ్గరకు వస్తారు. సుమతి సంతకం చేస్తేనే ఆ రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ మనకిస్తారంట, లేకపోతే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తారంట అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. రెండు రోజుల్లో సుమతి చేత సంతకం పెట్టించి పంపమని అల్టిమేటర్ ఇచ్చారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. చాలా సంవత్సరాలుగా మన కంపెనీ విషయాల్లో సుమతి లేదు కదా అని జనార్దన్ అంటూ ఉంటే, కనీసం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కూడా వదిన కాదు కదా అని చెప్పి గిరి అంటాడు. వాళ్ళు ఏదో గొంతెమ్మ కోరికలు కోరుతున్నట్టున్నారు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఎందుకు అలా క్లాస్ ఇచ్చారు పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఎందుకంటే రేవతి నిశ్చితార్థంలో సుమతి జనాకి మొదటి భార్యని, నేను రెండవ భార్యనని ముఖర్జీ గారికి ఈ సీతే చెప్పింది కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నేనేం చేశానత్తయ్య అని చెప్పి సీత అంటుంది. ఆ రోజు ముఖర్జీ గారితో కంపెనీ ఫౌండర్ ప్రెసిడెంట్ సుమతేనని చెప్పావు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అది నిజమే కదా పిన్ని, ఆ రోజు నాన్న కూడా అమ్మ వల్లే ఈ కంపెనీ మొదలు పెట్టామని చెప్పారు కదా, ఇందులో తప్పేముంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మనకు తప్పుగా అనిపించకపోవచ్చు, వినే వాళ్ళకు తప్పకుండా తప్పే అనిపిస్తుంది. ఇప్పటి వరకు కంపెనీ వ్యవహారాలన్నీ కూడా మనమే చూసుకుంటున్నాము, కానీ రేపటి రోజున ఎప్పుడైనా సుమతి వచ్చి ఈ కంపెనీ నాదంటుందేమోనని వాళ్ళు భయపడుతున్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఓ ఇదా అసలు విషయం అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అవును అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మమ్మల్ని కాదని రేవతి నిశ్చితార్థం చేసింది కాక నోటికొచ్చింది వాగి ఇప్పుడు మమ్మల్ని సమస్యల్లోకి నెట్టావు, ఇప్పుడేం చెయ్యాలి అని చెప్పి జనార్దన్ అంటాడు. నీ వల్ల మాకు ప్రతిసారి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. అసలు ఇప్పుడు సుమతి వదిన ఎక్కడ ఉందని సంతకం చేపించాలి అని చెప్పి గిరి అంటూ ఉంటే, నీకు ఆవిడ గారిపై ప్రేమ ఉంటే మనసులో ఉంచుకోవాలి కానీ ఎక్కడ పడితే అక్కడ వాక్కూడదు అని చెప్పి అర్చన అంటుంది. ఇప్పుడు నేనేం చేశానని? ఇలాంటి శుభకార్యంలో సుమతి అత్తమ్మ పేరు చెప్పడం మంచిదని అలా చెప్పాను అని చెప్పి సీత అంటూ ఉంటే, దేనికి మంచి, ఇప్పుడు అందరం ఇరకాటంలో పడ్డాం కదా, ప్రాజెక్టు ప్రాబ్లంలో పడిపోయింది, అందుకే నోటిని అదుపులో పెట్టుకోమనేది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అందరూ కలిసి సీతను ఎందుకు తప్పు పడుతున్నారు? సుమతి ఇచ్చే మనిషే కానీ తీసుకునే మనిషి కాదు కదా.
అని విద్యాదేవి అంటూ ఉంటే, ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీ అందరి మాటల్లో ఆవిడ గురించి నేను తెలుసుకుంది అదే అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. అయినా ఆ విషయం మాకు తెలుసు కానీ ముఖర్జీ గారికి తెలియదు కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఆయనకి అర్థమయ్యేలా మీరు చెప్పండి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. మీకు అనవసరమైన విషయాల్లో తల దూర్చకండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మా కంపెనీ గురించి మీరు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకండి, బిజినెస్ చేయడం అంటే మాటలు కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు మరి ఇప్పుడు సొల్యూషన్ ఏంటి పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. రెండే సొల్యూషన్స్. ఒకటి, మీ అమ్మ చేత సంతకం పెట్టించడం. రెండు, ఈ ప్రాజెక్ట్ని వదులుకోవటం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడు సుమతి ఎక్కడ ఉందని సంతకం పెట్టిస్తాం అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అయితే ప్రాజెక్ట్ని వదులుకోవటమే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ వదులుకుంటే మనకెంత నష్టం వస్తుందో అని చెప్పి గిరి అంటూ ఉంటే, నష్టం విషయం పక్కన ఉంచితే మార్కెట్లో అంతా కూడా ఆ ప్రాజెక్ట్ మనమే చేస్తున్నామని నమ్ముతున్నారు. ఇప్పుడు మన చేతులతో మనమే ఆ ప్రాజెక్ట్ని మిస్ చేసుకున్నామంటే మన కంపెనీ రెప్యుటేషన్ మన చేతులతో మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మరి దీనికి సొల్యూషన్ ఏంటి పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఒకటే సొల్యూషన్, రేపు సుమతి వచ్చిన తరువాత కంపెనీ పైన షేర్ల పైన ఎటువంటి హక్కు లేదని చెప్పి వారసులైన నువ్వు ప్రీతి ఇద్దరు కూడా హామీ పత్రాలపై సంతకం పెట్టాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అదెలా కుదురుతుంది? ఈ కంపెనీ స్టార్ట్ చేసిందే సుమతి అత్తమ్మ, అలాంటి సుమతి అత్తమ్మను కంపెనీలో నుంచి ఎలా తొలగిస్తారు అని చెప్పి సీత అంటూ ఉంటే, అయితే సుమతి చేత ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేపించు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సుమతి ఎక్కడ ఉందో తెలీదు, ఎలా సైన్ చేపిస్తారు మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఈ సీత వల్ల కంపెనీ పరువు మర్యాద అన్నీ కూడా సర్వనాశనం అయిపోయాయి అని చెప్పి గిరి అంటాడు. ఏం చేద్దామో చెప్పు రామ్, సుమతి చేత ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేపిస్తారా, లేకపోతే సుమతి ఇన్వాల్వ్మెంట్ ఈ కంపెనీలో లేదని వారసులుగా మీరు సంతకాలు పెడతారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే ఒక పని చేద్దాం, సుమతి అప్పుడప్పుడు శివకృష్ణ వాళ్ళ ఇంటికి వస్తుందని శివకృష్ణ చెప్పాడు కదా, రేపు ఈ డాక్యుమెంట్స్ తీసుకుని నువ్వు సీత వాళ్ళ ఊరు వెళ్ళండి, సుమతిని పిలిపించి ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేపించండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఎప్పుడో ఒకసారి సుమతి అత్తమ్మ మా నాన్న దగ్గరకు వచ్చిందంట, అత్తమ్మ అడ్రస్ కానీ ఏమీ మా నాన్నకు తెలియదంట అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఎక్కడ ఉన్నా వెతికించి సంతకాలు పెట్టించండి, మన కంపెనీ పరువు మర్యాద నీ చేతుల్లో పెడుతున్నాను సీత, రేపు ఉదయమే మీరు మీ ఊరు వెళ్ళండి అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా ఉంటే అర్చన మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి మన మీద దెబ్బ మీద దెబ్బ పడుతుంది, అసలు సుమతక్కతో ముఖర్జీ గారు సైన్ పెట్టించమంటమేంటి, ఇదంతా సీత ప్లానా ఏంటి మహా, ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటే మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి మహా అలా చూస్తున్నావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఆ సీత ఎక్కడి నుంచైనా చాటుగా వింటుందేమోనని చూస్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అది రూమ్లో ఉంది, విద్యాదేవి టీచర్ కూడా రూమ్లోనే ఉంది, ఇప్పుడే చూసి వస్తున్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, అది సీత ప్లాన్ కాదు, నా ప్లాన్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నీ ప్లానా? ఏంటి మహా, ఈ కంపెనీ సుమతక్కదని నువ్వు కూడా ఫిక్స్ అయిపోయావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, కాదు, ఆ సుమతి ఎక్కడో ఉండి ఫోన్లు చేస్తుంది, లెటర్లు రాస్తుంది. ఈ రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ క్యాన్సిల్ అవుతుందంటే తప్పకుండా బయటకు వస్తుంది, వచ్చింది నా చేతిలో చస్తుంది, అందుకే ఇలా ప్లాన్ చేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఒకవేళ రాకపోతే మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, రాకపోతే సుమతి చుట్టుపక్కలే ఉంటూ కంపెనీ విషయాలు తెలిసి కూడా కంపెనీ గురించి పట్టించుకోకుండా రెండు వందల కోట్ల ప్రాజెక్టు పోతుందన్న బయటకు రావలేదు అని చెప్పి అందరికీ చెప్పి అందరి మధ్యలో సుమతిని బ్యాట్ చేస్తాను, అప్పుడు నేను సింపతి గెయిన్ చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు సూపర్ మహా, నీ కత్తికి రెండు వైపులా పదునుంటుందంటే ఇదే అని చెప్పి అర్చన అంటూ ఉంటే, మరి మహాలక్ష్మి ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుందనుకుంటున్నావా? ఈ దెబ్బతో సుమతి బయటకు వచ్చి నా చేతిలో చస్తుంది, రాలేదా నేను సింపతి గెయిన్ చేసుకొని మంచిదాన్ని అయిపోతాను, సుమతిని రామ్ జన దృష్టిలో చెడ్డదాన్ని చేసేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక రాత్రవుతుంది. రామ్ సీత ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు ఉదయమే మీ ఊరు వెళ్దాం సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఇంత అర్జెంటుగా అత్తమ్మ సంతకం ఎలా వస్తుంది మామ? నువ్వు ప్రీతి సంతకం పెడితే సరిపోతుందని మీ పిన్ని మెలిక పెట్టింది కదా అని చెప్పి సీత అంటూ ఉంటే, అది మెలికని ఎందుకు అనుకుంటావు సీత, ఇలా అయినా అమ్మ బయటికి వస్తే బావుండు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అసలు ఇలాంటి అగ్రిమెంట్లు ఉంటాయా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఎందుకుండవు సీత, ప్రాజెక్ట్ ఇచ్చిన వాళ్ళు నష్టపోయి కోర్టుల చుట్టూ తిరగటం కన్నా ఇలాంటి అగ్రిమెంట్ల మీద సంతకాలు చేపించుకుంటే ఎటువంటి టెన్షన్ ఉండదని ఆలోచిస్తున్నారు. అయినా వాళ్ళు వీళ్ళు అమ్మని తప్పు పడుతుంటే నేను తట్టుకోలేను. ఇది అమ్మ మొదలుపెట్టిన కంపెనీ, అమ్మ కూడా దీనికి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే తట్టుకోలేవదు. అలా అని చెప్పి రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేయలేము. ఎలాగైనా సరే రేపు మీ ఊరు వెళ్ళి మీ నాన్నతో మాట్లాడి అమ్మతో సంతకం చేపించమని అడగాలి. అమ్మ ఎక్కడ ఉన్నా కూడా బయటికి వచ్చేలా చూడాలి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సరే మామ, లేట్ అయిపోతుంది, పడుకుందాం పదా అని చెప్పి సీత డోర్ వేసేసి లైట్ ఆఫ్ చేసి పోయి పడుకుంటారు. ఇక అప్పటి వరకు సీతారాం మాట్లాడుకుంటున్న మాటలను విద్యాదేవి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. రామ్ సీత పడుకోగానే విద్యాదేవి చాటుగా రూమ్లోకి వచ్చి ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?